అందరికీ నమస్కారం. మనం జీవితాన్ని చాలా హ్యాపీగా, ప్రశాంతంగా గడపాలనుకుంటే ప్రతి విషయంలోనూ మితిమీరిపోకుండా ఉండటం చాలా ముఖ్యం. ఏది అతిగా ఉన్నా అది మనకు కష్టాన్నే తెచ్చిపెడుతుంది. అందుకే మన జీవితంలో మనం ఎంత హద్దుల్లో ఉంటే అంత మంచిది. ఈరోజు వీడియోలో మనమంతా మితిమీరకుండా ఉండాల్సిన 7 కీలకమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ 7 విషయాలలో మీరు మితంగా ఉంటే మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకున్న వాళ్ళవుతారు. జీవితంలో హద్దుల్లో ఉండాల్సిన 7 విషయాలు. ఈ 7 సూత్రాలను పాటించడం ద్వారా మన జీవితంలో అనవసరపు సమస్యలను నివారించుకోవచ్చు. 1. మితిమీరిన ఖర్చు. ఖర్చుని ఎప్పుడూ మితంగానే చేసుకోవాలి. ఎక్కువగా గాని ఖర్చు చేశామా ఖచ్చితంగా మనం పేదరికం పాలవుతాం. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వారు ఒక రూపాయి ఉంటే దాన్ని ఎలా పొదుపు చేసుకోవాలని ఆలోచించరు. చేతిలోకి డబ్బులు వస్తే ఖర్చు పెట్టేయాలి అనే మైండ్సెట్ ఉంటుంది. ఈ మైండ్సెట్ను మార్చుకోవాలి. మితిమీరిన ఖర్చులు పెట్టకుండా, పేదరికంలోకి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. 2. మితిమీరిన పొదుపు. ఖర్చు ఎంత మితంగా ఉండాలో పొదుపు కూడా అంతే మితంగా ఉండాలి. ఎక్కువ పొదుపు చేయకూడదు. మితిమీరిన పొదుపు చేయడం వల్ల కూడా మనం కష్టాల పాలవుతాం. అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టకుండా దాచుకోవాలి అనుకోవడం మంచిదే. కానీ అవసరమైన చోట, ఆరోగ్యం కోసం, కుటుంబం కోసం కూడా ఖర్చు పెట్టకపోతే జీవితం కష్టంగా మారుతుంది. 3. మితిమీరిన సంపాదన. కొంతమంది కేవలం సంపాదన కోసమే బ్రతుకుతూ ఉంటారు. ఆ సంపాదనలో ఫ్యామిలీని పట్టించుకున్నామా, వాళ్లతో ఎంత టైం స్పెండ్ చేశామా అన్నది చూసుకోరు. ఫ్యామిలీకి డబ్బు ఇస్తే చాలు అనే మైండ్ సెట్ నుంచి బయటికి రండి. మీ ఫ్యామిలీకి మీరు ఇచ్చే డబ్బు ఎంతైతే ముఖ్యమో, మీరు ఇచ్చే సంతోషం కూడా అంతే ముఖ్యం. ఎక్కువ సంపాదనకు మైండ్ సెట్ అలవాటు పడితే మీరు హ్యాపీనెస్ను కోల్పోతారు. కాబట్టి సంపాదన కూడా ఎప్పుడూ మితంగానే ఉండాలి. 4. మితిమీరిన కోపం. మన కోపమే మనకి శత్రువు. మితిమీరిన కోపం వల్ల మనమే నష్టపోతాం, ఎదుటివాళ్లు కాదు. మన కోపం వల్ల మనకు మనం శత్రువులను సంపాదించుకుంటాం. అంతేకాదు, కోపం మన ఆరోగ్యాన్ని కూడా పాడుచేస్తుంది. ఇంట్లో అయినా బయట అయినా కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే శత్రువుల నుంచి, అనారోగ్యం నుంచి మనల్ని మనం కాపాడుకున్నవాళ్లమవుతాం. 5. మితిమీరిన హాస్యం. బయట జనాల్లో ఉన్నప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడైనా సరే అతిగా నవ్వకండి. అతిగా నవ్వు మనల్ని నవ్వులపాలు చేస్తుంది. ఎప్పుడు నవ్వాలో తెలియకుండా, సిచ్యువేషన్ లేకుండా నవ్వేస్తూ ఉంటే వాళ్లు నవ్వులపాలు అవ్వడమే కాక వాళ్లకుండే రెస్పెక్ట్ కూడా పోతుంది. నవ్వడం మంచిదే, కానీ మితిమీరకూడదు. 6. మితిమీరిన క్రమశిక్షణ. పిల్లల విషయంలో కానీ ఇంట్లో కానీ మితిమీరిన క్రమశిక్షణతో ఉంటే అది రక్త సంబంధాలను దూరం చేస్తుంది. పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండకుండా మితిమీరిన క్రమశిక్షణతో ఉంటే కనీసం వాళ్లు ఏదైనా విషయాన్ని మీతో చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. ఆ ముఖ్యమైన బాండింగ్ ఉండకుండా మనల్ని మనం నాశనం చేసుకుంటాం.
కాబట్టి క్రమశిక్షణ కూడా మితంగానే ఉండాలి. 7. మితిమీరిన వ్యసనం. ఇది మాక్సిమం అసలు మనకి అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం వల్ల మనకంటూ ఒక రెస్పెక్ట్ అనేది ఈ సమాజంలో ఉండదు. ఈ 7 విషయాల్లో మీరు మితంగా ఉండండి. మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకోండి. ఈ 7 విషయాల్లో మీలో ఏదైనా ఉందా అనేది చూసుకోండి. ఒకవేళ అలా ఉండి ఉంటే గనక వెంటనే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.